నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికల్లో ఓడిపోవడానికి ఒక ముఖ్య కారణం షర్మిల. షర్మిల, వైఎస్ విజయమ్మ వీళ్ళిద్దరూ ఓడిపోవడానికి కారణం అంటూ ఆ వైసీపీ వర్గాల్లో అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో చర్చించుకున్న సంగతి మనందరికీ తెలిసింది. సో అదే షర్మిల ఎలక్షన్స్కి ముందు, ఎలక్షన్స్కి తర్వాత ఏ విధంగా వాక్చాతుర్యాన్ని ప్రదర్శిస్తున్నారో, అదేవిధంగా ఏ విధంగా తన మాటల తూటాలను కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఎలక్షన్స్కి ముందు, ఎలక్షన్స్ తర్వాత వేస్తున్నారో కూడా మనందరికీ తెలుస్తుంది. సో చాలా మంది నేతలు కూడా అంటే ఎలక్షన్స్కి ముందు కేవలం జగన్ని టార్గెట్గా ఆస్తి పంపకాల్లో వివాదాలు వచ్చిన తర్వాత జగన్ని అప్పుడు టార్గెట్ చేశారు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇన్ the same time ఎలక్షన్స్లో జగన్ ఓడిపోయిన తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి జోలు రారు, తను అనుకున్నది ఖచ్చితంగా షర్మిల చేసింది కాబట్టి ఇప్పుడు మెలకుండా ఉంటుంది, ఊరుకుంటుంది, ఇక జగన్ మీద మాటలు యుద్ధాన్ని దాడి చేయదు జగన్ రెడ్డి అంటూ కూడా మాటలు మాట్లాడదు అంటూ కూడా చాలా మంది అనుకున్నారు. కానీ రివర్స్ చేస్తే షర్మిల ఎలక్షన్స్ తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఏ విధంగా మాటలు తూటాలు పేలుస్తూ ఉందో మనందరికీ కూడా తెలుసు. పట్టు వదలకుండా జగన్మోహన్ రెడ్డిని ప్రతి ప్రెస్ మీట్లో ప్రతి చోట కూడా ఈ యొక్క వ్యాఖ్యలు అయితే జగన్మోహన్ రెడ్డి మీద చేస్తూనే ఉంది. సో ఇదే నేపథ్యంలో ఇప్పుడు అంటే దాదాపు ఎలక్షన్స్ జరిగిన తర్వాత 3 వారాల పైన అయిపోతుంది, నెల రోజుల పైన అయిపోతుంది. సో ఈ తర్వాత షర్మిల కూడా తన వ్యూహాన్ని మార్చారు. వ్యూహాన్ని అంటే ఎలక్షన్స్కి ముందు ఒక మాట, ఎలక్షన్లో ఒక మాట. ఇప్పుడు సాధారణంగా ప్రెస్ మీట్లో అడుగుతా ఉంటే ఎందుకు ఎలక్షన్లో మీరు పార్టిసిపేషన్ చేస్తున్నారు, సో మీకెందుకు ఓట్లు వేయాలి అంటూ రిపోర్టర్స్ నార్మల్గా అడుగుతూ ఉంటారు. సో అదేవిధంగా ఎందుకు ఈ ఎలక్షన్లు ఏ విధంగా చూడాలి అంటూ ప్రశ్నలు కూడా నార్మల్గా వచ్చే ప్రశ్నలే. సో ఆ ప్రశ్నలకు కూడా షర్మిల ఒక మాట చెప్పారు. ఎలక్షన్స్కి ముందు చెప్పిన మాట ఏంటంటే for Jagan against Jagan. So ఈ రెండింటి మీదే ఇప్పుడు ఎలక్షన్లు కూడా జరగబోతున్నాయి, for Jagan against Jagan. So ఈ రెండింటి మీద ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఎవరైతే ఒకవేళ జగన్ గెలిస్తే ఇంకా ఆంధ్ర రాష్ట్రం కూడా ఇలాగే ఉండిపోతుంది అంటూ కూడా ఒక ఫ్యూచర్ డ్రీమ్స్లో కూడా తీసుకెళ్ళిపోయారు. సో అదేవిధంగా ఫర్ జగన్ అగెనిస్ట్ జగన్ కోసం ఎలక్షన్స్ కూడా జరగబోతాయి. ఎలక్షన్స్ ఈ రెండింటి మీదే ఆధారపడి ఉంటాయంటూ కూడా షర్మిల ఘాటు వ్యాఖ్యలు చేశారు. సో ఎలక్షన్స్ తర్వాత అంటే మొన్న 3 వారాలు అయిపోయిన తర్వాత ఇది దాదాపు కూడా 1 మంత్ అయిపోతుంది. సో కొన్ని నిన్న జరిగిన ప్రెస్ మీట్లో, నిన్న మొన్న జరిగిన ప్రెస్ మీట్లో కూడా ఈ ఎలక్షన్స్ జరిగిన ఎలక్షన్స్కి ఏ విధంగా చూడాలి అంటే షర్మిల అప్పుడు కూడా చెప్పారు, చంద్రబాబు నాయుడికి అగేనిస్ట్గా ఉన్న వాళ్ళు చాలా మంది కూడా 39%, 39.37% వైసీపీకి వచ్చిన ఓట్ల శాతం, దీని మీద చంద్రబాబు నాయుడికి అగేనిస్ట్గా ఉన్న వాళ్ళు మాత్రమే వేశారంటూ కూడా ఈ హాట్ కామెంట్ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి కూడా ఇక్కడ ఏం మాట్లాడలేదు, కేవలం ఎలక్షన్స్ తర్వాత చంద్రబాబు నాయుడు సీఎంగా వద్దు అనుకున్న వాళ్ళు మాత్రమే వేశారు. సో ఇంకా నార్మల్గా ఎవరున్నా కానీ ఈ 39% కూడా ఈ వైసీపీకి పడే కాదు అన్నట్లు ఉద్దేశించి మాట్లాడు. ఒకవేళ కూటమిలో సీఎం చంద్రబాబు కాకుండా ఇంకెవరున్నా కానీ, అచ్చెన్నాయుడు కానీ, లేదంటే ఇటు లోకేష్ బాబు కానీ, అదేవిధంగా అయ్యన్న పాత్రుడు కానీ, వీళ్ళు ఎవరున్నా కూడా అంటే సాధారణంగా సీఎం చంద్రబాబు కాకుండా ఇంకెవరున్నా కానీ ఆ 39% కూడా వైసీపీకి పడే కాదు అన్న ఉద్దేశం ఇచ్చి మాట్లాడారన్నట్టు కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు. సో అంటే 39.37% కూడా వైసీపీకి అక్కడ చంద్రబాబు కానీ సీఎంగా కాకుండా సీఎం స్థానంలో ఆయన కాకుండా ఇంకెవరన్నా ఉన్నట్లయితే ఈ 39 కూడా శాతం వచ్చేది కాదంటూ కూడా మాట్లాడారు. ఇంకో మాట చూసుకున్నట్లయితే ఈ 39.37% కూడా అది మాది, మా కాంగ్రెస్ పార్టీ దాదాపు కూడా వైసీపీ అభిమానులు ఉన్న వైఎస్ఆర్లో ఉన్న అభిమానులు అందరూ కూడా వైఎస్ఆర్ అభిమానులే, వైసీపీలో ఉన్న కార్యకర్తలు కూడా చాలామంది కూడా సో వాళ్ళందరూ కూడా రిటర్న్ బ్యాక్ అవుతున్నారు. 2029 ఎలక్షన్స్లో మా యొక్క ప్రతాపాన్ని చూపిస్తాం, 39.37% మించి మేము వెళ్తామంటూ కూడా షర్మిల యొక్క హాట్ కామెంట్స్ని ఏ విధంగా చేశారో ఎలక్షన్స్ మీద జరిగిన అంటే 3 వారాల తర్వాత తన టర్న్ ఏ విధంగా తిప్పారో అనేది ఒకసారి మనం విజువల్గా చూద్దాం.
తప్పకుండా చేస్తాం. ఎందుకు చేయకూడదు? ఏ 35, 39% వైసీపీకి ఓట్లేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాకూడదు అని ఓట్లేసిన వాళ్ళు. అంటే గత ఎన్నికలు మొత్తము చంద్రబాబు ముఖ్యమంత్రిగా కావాలా లేకపోతే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా వద్దా అన్న లైన్ మీద జరిగింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు వద్దు అనుకున్న వాళ్ళు మొత్తం వైసీపీకి వేశారు. ఎందుకంటే కాంగ్రెస్ ఆ ఛాన్స్ లేకపోయింది కాబట్టి, కాంగ్రెస్ వాజ్ టూ వీక్ కాబట్టి. కాబట్టి ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు వద్దు అన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వేశారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్స్ ఏం కాదు వాళ్ళు. వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడికి పోయిన వాళ్ళే. వాళ్ళంతా మా వాళ్ళు, వాళ్ళంతా మా వాళ్ళండి. మా వాళ్ళని మళ్ళీ మేము ఓన్ చేసుకోవడంలో తప్పేముంది? ముమ్మాటికి ట్రై చేస్తాం. That 39% is actually belongs to the Congress. మా ఓటు బ్యాంక్ అది చూపిస్తాం అది కూడా 2029 కల్లా.
సో ఈ విధంగా అంటే ప్రీవియస్ మనం చూసుకున్నట్లయితే ఈ ఎలక్షన్స్ మీరు ఏ విధంగా చూస్తారు, 2024 ఎలక్షన్స్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారా లేదా అని అడిగినప్పుడు దానికి ఫర్ జగన్ అగెనిస్ట్ జగన్ ఈ రెండింటి మీదనే ఈ ఎలక్షన్స్ వెళ్ళబోతున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అన్నారు ఒక పేదింటికి అదేవిధంగా పెత్తనందారుడికి మధ్య ఎలక్షన్లు జరగబోతున్నాయని ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి దీన్ని ఉద్దేశించి మాట్లాడారు, అదే ఉద్దేశించి ఇక్కడ షర్మిల కూడా ప్రస్తావించారు. ఫర్ జగన్ అగెనిస్ట్ జగన్ ఈ రెండింటి మీద ఎలక్షన్స్ కూడా వెళ్ళబోతున్నాయంటూ కూడా షర్మిల ఉద్ఘాటించారు. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు షర్మిల ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. చంద్రబాబుని ఎవరైతే కాదు సీఎంగా ఎవరైతే చూడదలుచుకోలేదు, ఎవరైతే వద్దు అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఇక్కడ వైసీపీకి వేశారు ఓటు. అంటే కేవలము సీఎం జగన్ చూసి కాదు ఇక్కడ ఓట్లు వేసింది, వాళ్ళందరూ కూడా మా వాళ్ళు, మా వాళ్ళని మేము మళ్ళీ పిలిపించుకుంటాము, వాళ్ళందరూ ఒకప్పటికి కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి మేమంతా కూడా పిలిపించుకుంటాము. సో వాళ్ళందరూ కూడా మా వాళ్ళు, 2029లో మా యొక్క చాణక్యాన్ని, మా యొక్క అదృష్టాన్ని కూడా మేము పరీక్షించుకుంటామంటూ కూడా షర్మిల ఒక హాట్ కామెంట్ చేశారు. అంటే దాదాపు వైసీపీకి వచ్చిన 39.37% కూడా ఇప్పుడు వైసీపీ వాళ్ళు కాదు, అంటే ఇప్పుడు మా కాంగ్రెస్ వాళ్ళు మాత్రమే వైఎస్ఆర్ అభిమానులు, వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళు అంటూ కూడా షర్మిల చెప్తున్నారు. సో అంటే రెండు నాలుకల ధోరణి అనేది ఇక్కడ బయటపడుతుందంటూ కూడా వైసీపీ నాయకులు అదేవిధంగా తెలుగు రాష్ట్రాల ప్రజలు చర్చించుకుంటున్నారు. సో చూద్దాం మరి దీన్ని అటు వైఎస్ఆర్సీపీ అదేవిధంగా ఇక్కడ ఉన్న కూటమిలో ఉన్న అధికార పార్టీ ఈ రెండు కూడా షర్మిల యొక్క వ్యాఖ్యల్ని ఏ విధంగా స్పందిస్తాయి, ఏ విధంగా వీళ్ళు రిసీవ్ చేసుకుంటారనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us.